హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అయితే మనమేమీ వ్లాగ్ అప్లోడ్ చేయలేదు, so sorry for that. And ఇవాళ అయితే విఘ్నేష్ని తీసుకొని బయటకు అయితే వెళ్ళాల్సి వచ్చింది. అది వెరీ ఇంపార్టెంట్ వర్క్ మీద అయితే, అంటే బాబుకి సెవెన్ ఇయర్స్ ఉన్నాయి కదా, దానివల్ల ఆల్రెడీ ఒకసారి ఆధార్ అప్డేట్ చేయించాము. బట్ కానీ అప్పుడు అవ్వలేదన్నారు. సరే మళ్ళీ కేవైసీ చేయమన్నారు. ఇంకా చేపిడ చేపిద్దామని వన్ టౌన్లో పోస్ట్ ఆఫీస్ ఉండిద్ది, అదే మార్కెట్ దగ్గర విజయవాడ. ఇంకా అక్కడికైతే తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా వాడిని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ అట్లాగే ఫ్రైడే కదా పూజ చేసుకుందాం అని చెప్పేసి పూజ సామాన్లు అవన్నీ ముందే తోమి పెట్టేసుకున్నాను థర్స్డేనే. ఇంకా వాటికి మళ్ళీ గంధం అండ్ అట్లాగే కుంకుమ వాటితో బొట్లు అయితే పెట్టుకొని నీట్గా ఇంకా పూజ అయితే చేసేసి, అండ్ వంట కూడా చేయాలి ఇవాళ. అంటే హాట్గా హాట్గా ఉంటుంది కదా సమ్మర్, అంటే అసలు సమ్మర్ కదా, బయటికి వెళ్ళి వచ్చి వంట చేయడం అంటే చాలా కష్టం, ముందు చుక్కలు కనబడతాయి పట్టపగలే. అందుకని చెప్పేసి ఇంకా పూజ అయిపోయినాక వంట చేసి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి.
వంట కూడా చేసేసి అయితే వెళ్ళాలి. మళ్ళీ వచ్చాకంటే ఈ ఎండకి ఇక ఆ వేడికి మనం ఇంటికి వచ్చాక వంట అంటే కుదరదు. సో వ్లాగ్ అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకా పుదీనా స సండేస్ తెస్తాం కదా, ఇంకా వాటివి కాడలు ఉంటే ఇట్లా నాటాను. నాటితే వాటికి లీవ్స్ వచ్చినాయి. అవి ఇంకా సరే జీరా రైస్ చేద్దాంలే అని చెప్పేసి అదైతే సింపుల్గా అయిపోద్ది, పెరుగు చట్నీ. అండ్ అట్లాగే ఎస్టర్డేది చికెన్ ఉంది కర్రీ, ఇంకా చికెన్ కర్రీతో తినేయొచ్చు అని చెప్పేసి ఇంకా చెట్ మన చెట్టుకి ఉన్నాయి కదా, ఇంకా అవైతే పుదీనా ఆకులు, చెట్టు అంటానేంటి కాళ్ళు తీస్తున్నాను కొద్దిగా ఫ్లేవర్ కోసం, కొద్దిగైనా చాలు కదా అని ఇంకా కొద్దిగా వచ్చినాయి. ఇంకా బుడ్డి అయితే కొయ్య బుద్ధి కాల. ఇంకా జీరా రైస్కి జీరా, చెక్క, లవంగాలు అండ్ అట్లాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు ఒక మూడు కోసుకున్నాను అంతే. ఇంకా అవైతే కుక్కర్లో త్రీ విజిల్స్ వస్తే అయిపోద్ది కదా స్పీడ్గా అని చెప్పేసి కుక్కర్ ఒకటి తీసుకొని ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నా. టూ స్పూన్స్ అంటే ఆయిల్ క్యాన్లో గెరిట్ ఉండిద్ది కదండి, దాంతో. ఇంకా కుక్కర్ హీట్ అయినాక జీరా, చెక్క, లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై ఫ్రై అవనిచ్చేసి వాటిని ఇంకా ఇది ఫ్రై అయ్యేలోపేమో నేను అట్లయితే వేసుకుంటున్నా, పిండి ఉండింది. అండ్ అట్లాగే పికిల్ కూడా ఉందిలేండి, ఇంట్లో పచ్చళ్ళు బోల్డ్ ఉంటాయి, అన్నీ వెజ్ నాన్ వెజ్ పికిల్స్ ఉంటా ఉంటాయి. ఎందుకంటే మావయ్య దగ్గర నుంచి తెప్పించుకుంటూ ఉంటాను అండ్ ఇంట్లో పెట్టి కూడా సేల్ చేస్తూ ఉంటా పికిల్స్, అందుకని. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే అట్లా వేగుతూ ఉన్నాయి. ఇంకా దీనిలోకి ఒక వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేస్తే చాలు, ఎక్కువ వేసినా ఘాటు. అండ్ అట్లాగే సమ్మర్ కదా కొద్దిగా వేడి చేసిద్ది మళ్ళీ, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. అండ్ అట్లా గ్యాస్ కూడా, అందుకని అన్నీ లైట్గా వేసుకుంటే చాలు, అదే బెటర్. ఇంకా ఇంకా ఫ్లేవర్ కోసం పుదీనా, కొత్తిమీర అండ్ అట్లాగే టమాటోస్ కూడా యాడ్ చేసేసి ఇంకా అవి బాగా మగ్గాక బాగా మిక్స్ చేసుకోవాలి ఈవెన్గా మొత్తం ఉడికి ఉడకనివ్వాలి మొత్తం ఇవన్నీ. అప్పుడే జీరా రైస్ ఫ్లేవర్ అదంతా బాగుండిద్ది. అండ్ ఈలోపు అయితే నేను సైడ్ దోశ ప్యాన్ పెట్టుకొని ఇంక బయటికి వెళ్ళాలి కదా, ఇంకా గబగబా టిఫిన్ కూడా ఇంకా వేసేసుకున్నాను. పికిల్స్ అయితే ఇంట్లో ఉంటూనే ఉంటాయి, veg or non veg pickles ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే విజయ బ్రాండ్ మావయ్య వాళ్ళది, ఇక వాళ్ళు దగ్గర నుంచి నేను తీసుకొని నేను సేల్ చేస్తూ ఉంటాను ఇంట్లో పెట్టి పికిల్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఎవరికైనా చూడాలనిపిస్తే మామూలుగా వీడియో క్లిప్ వీడియో తీసి పెడతాను ఎవరికైనా, అదే విజయ పికిల్స్ ఏంటి అసలు అని చెప్పేసి. సో అండ్ సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏంటి కాస్ట్, ఎట్లాగా, ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉంటాయి మొత్తం చెప్తాను. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి, కారపొళ్ళు, కారాలు ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడైతే నేను బాగా మగ్గనిచ్చేసి అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ తర్వాత పసుపు, ఉప్పు అండ్ పసుపు ఎంత వేసామో అంతే లైట్గా చిల్లీ పౌడరు, కొద్దిగా పొడి మసాలా ఇవన్నీ వేసుకొని బాగా మగ్ అంటే కొద్దిగా ఫ్రై అవనిచ్చేసి టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి డబల్ క్వాంటిటీ అంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఇంకా వాటర్ పోసేసి దానిలో రైస్ కూడా వేసి ఒక త్రీ విజిల్స్ వస్తే చాలండి, చాలా క్విక్గా అయిపోయిద్ది. ఇంచుమించుగా బిర్యానీ పలావ్ అట్లా ఉంటే అట్లాగే ఉంటుంది టేస్ట్, కాకపోతే జీరా ఫ్లేవర్ అయితే తగులుతుంది అంతే. ఇంకా ఈలోగా అయితే నేను టిఫిన్ చేద్దామని చెప్పేసి బెండకాయ పచ్చడి ఉంటే ఇంకా రెండు దోశలు వేసుకొని అయితే తినేస్తాను. ఎందుకంటే ఇంకా స్పీడ్గా వెళ్ళాలి కదా, మళ్ళీ ఎండ ఎక్కువైద్ది, టెన్ థర్టీ లెవెన్ నుంచే ఎండ అదిరిపోతుంది, భయం వేస్తుంది ఎండలోకి వెళ్ళాలంటే. త్రీ విజిల్స్ వచ్చినాయి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంకా హడావుడిగా అయితే వెళ్ళిపోయాను. లిడ్ కూడా ఓపెన్ చేయలేదు, టైం లేదని చెప్పేసి గ్యాస్ ఆఫ్ చేసి అయితే వెళ్ళిపోయాను. ఇట్లయితే రైస్ అయితే పొడి పొడిగా ఇట్లా జీరా ఫ్లేవర్తో సింపుల్ అండ్ టేస్టీగా ఉండిద్ది. పెద్దోళ్ళకైనా చిన్నపిల్లలకైనా డైజెషన్కి మంచిదండి. చికెన్ పకోడీ అయితే నైట్ చేశాను అండ్ దీని ఫుల్ ప్రాసెస్ అయితే షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.